దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 22. ఈరోజు వాక్య భాగము, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. మనము రెండు రకములైన నష్టములను అనుభవించేదము. ఒకటి వ్యక్తిగతమైనది, రెండు సమాజమునకు సంబంధించినది. విశ్వాసులముగా మనమందరము యేసుక్రీస్తు ప్రభు శరీరములోని అవయవములమని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. శరీరములోని ప్రతి అవయవము అవసరమైనది, ప్రశస్తమైనది. వాటిలో కొన్ని బహు అల్పమైనవి అయినప్పటికీ శరీరములో వాటి పని ఎంతో ప్రాముఖ్యమైనది. ఒక అవయవము శ్రమపడినచో శరీరములోని ప్రతి అవయవము దానితో పాటు శ్రమపడును. విశ్వాసులముగా మనము నష్టముతో కూడిన జీవితము, నిష్ఫల జీవితము జీవించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క సంగమనుడి శరీరము కూడా దానిని అనుభవించును. మన నష్టము సర్వసంగము యొక్క నష్టమే. అదే విధముగా మనము కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించుకున్నప్పుడే సంఘమంతయు మనతో పాటు ఆనందించి మన ఆశీర్వాదములో పాలు పొందును. మరియు ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకొక గొప్ప ఆత్మీయమైన స్వాస్థ్యము కలదని మనం ఎరుగుదుము. అది అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదైన పరలోక స్వాస్థ్యము. ఏ మానవుడును దాన్ని పూర్తిగా గ్రహించలేడు. అది ఎంత గొప్పదనగా దాని విషయము దేవుని వాక్యమే ఇట్లనుచున్నది: దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
అయినను మనకు పరలోక స్వాస్థ్యము అనుభవించుట తెలియక అపజయముతోనే తప్పిదములు చేయుచూనే మన బ్రతుకులు ఇంకను కొనసాగించుచున్నాము. దీనివలన దేవుని సంకల్పమునకు ఆటంకము కలిగినను ఆయన ప్రేమ ఎన్నటికిని మారదు. యిర్మీయా గ్రంథము 31:3లో దేవుడిట్లు చెప్పుచున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. మనము మారిపోవుదుము గాని ఆయన ప్రేమ సంకల్పము ఎన్నటికిని మారదు. దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై ఎంతో స్పష్టముగా అతనితో, నీ దేశమును ఆస్తిని నీ బంధువులను వదిలి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పినప్పుడు అబ్రహాము విధేయుడయ్యెను. అయితే తాను చేసిన ఒక చిన్న తప్పిదం వలన తన జీవితంలోనికి ఎంతో గొప్ప నష్టము తెచ్చుకొనెను. తన తమ్ముని కుమారుడైన లోతును వెంటబెట్టుకుని అతనితో ఉన్న పాలి భాగత్వమును బట్టి ఆ నష్టము సంభవించెను. లోతును బట్టి దేవుడు అబ్రహాముతో మాట్లాడలేకపోయెను. అబ్రహామును దేవుడు అంతవరకు ఎడతెగక నడిపించినను ఇక్కడ ఆగిపోవలసి వచ్చెను. లోతును బట్టి అబ్రహాము దేవుని సన్నిధి యొక్క స్పర్శను కోల్పోయెను. దాన్ని తిరిగి సంపాదించుకోవాలి అంటే అది కేవలము లోతు నుండి వేరొగుట ద్వారానే సంభవించునని దేవుడు తెలియపరచెను. Praise the Lord.